శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రోజు నా వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. చాలామంది వారి సమస్యలకు పరిష్కారం అడుగుతున్నారు. నా శక్తి మేరకు, నాకున్న జ్ఞానం మేరకు నేను మీకు తెలియజేస్తున్నాను. చాలామంది సార్ బాగా ఉంది, మేము చాలా బాగుపడ్డామని చెప్తున్నారు. అదే 10,000. ఏదో డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశం అయితే కాదు. ఈ వయసులో హ్యాపీగా ఉండి ఇతరులకు సహాయం చేయాలి జ్యోతిష్యం ద్వారా అన్న ఉద్దేశమే తప్ప వేరే కమర్షియల్ విషయం అయితే అసలే కాదు. ఈ 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏ విధమైన కష్టాలు ఉన్నాయి, ఏ విధమైన లాభాలు ఉన్నాయి, వాటిని అంచనా వేసి నా శక్తి ఉన్నంత మేరకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ కుంభరాశి వారికి ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు కలుపుకుంటే కుంభరాశిలోకి వస్తుంది. రాష్ట్రాధిపతి వచ్చేసి శని భగవానుడు. మనం అనుకుంటాం శని అనగానే గజగజ వణికిపోతాం. ఏ పూజారిని అడిగినా కానీ నీకు శని పట్టింది అని చెప్పగానే గజగజ వణికిపోతాం. తైలాభిషేకాలు చేస్తాం, నువ్వులు దానమిస్తాం, ఇనుప ముక్కలు దానమిస్తాం, బ్రాహ్మణులకు అవన్నీ చేస్తాం. కానీ నిజానికి శని యొక్క శక్తి ఏమిటి, ఆయన మనకు ఏం చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు, ఎవరిని బాధిస్తాడు, ఎవరిని ఇబ్బంది లేకుండా చేస్తాడో విషయాన్ని తెలియజేస్తాను. 45 సంవత్సరాల పైబడ్డ ఎవరినైనా కానీ శని భగవానుడు ఒక 50% వరకు ఇబ్బంది చేస్తాడు. కానీ 25 సంవత్సరాల వరకు ఉండే వారిని ఇబ్బందిదాయకంగా చేస్తాడు. 45 మధ్యలో, 25, 45 మధ్యలో ఉన్న వారిని ఇబ్బంది చేస్తాడు. అది ఇబ్బంది అని మనం అనుకుంటాం. కానీ క్రమశిక్షణ పరులుగా జీవితంలో సత్యవాక్కును ఉండేటట్టు చేయడం, ఇతరులతో మాటలు పడితే అతను ఓపిక తెచ్చుకోవడం, నీకు ఎవరికైనా డబ్బులు ఇస్తే వాళ్ళు నిన్ను ఇబ్బంది పాలు చేయడం, దానివల్ల నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటనంటే మనం ఎక్కడా అప్పులు చేయకూడదు, మనం ఉన్నదానిలోనే ఒదిగి ఉండాలి అనే ఒక సంస్కారాన్ని నేర్పించిపోతాడు శని భగవానుడు. అంతేకాని నీకు ఏదో ఇబ్బంది చేయాలనే ఉద్దేశం కాదు. ఇంకొకటి, గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి ఒక బ్యాలెన్స్ చేసిపోతాడు. ఉన్న మనకు 9 గ్రహాలలో అద్భుతమైన గ్రహం ఏది, నేను ఒక క్రమశిక్షణా పరునుగా చేసి నీకు అనుభవాన్ని సంపాదించేట్టు చేసే గ్రహం ఏదన్నా ఉందంటే అది శని భగవానుడు తప్ప వేరేది కానే కాదు. ఎలాగైతే బాధిస్తాడో ఆ శని కలిసి వచ్చినప్పుడు అంత అద్భుతంగా చేసి చూపెడతాడు, పర్మనెంట్ పనులు చేసి పెడతాడు, ఒక మంచి వివాహాన్ని కలిగింపజేస్తాడు, ఒక గృహాన్ని కలిగింపజేస్తాడు. అంతటి శక్తివంతుడు. కాబట్టి మనం ఎప్పుడు శని పట్టింది శని పట్టింది అని అనకూడదు. శని భగవానుడు మనం రక్షిస్తున్నాడని చెప్పాలి. ఆ భావంలో ఉంటే నీకు ఏ కష్టాలు ఉండవు. ఇకపోతే ఈ కుంభరాశి వారికి ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు కుంభరాశిలోకి వస్తుంది.
ధనిష్ట నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారికి కుజ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇక శతభిషం 4 పాదాల వారికి రాహువు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. చివరిగా పూర్వభద్ర 3 పాదాల వారికి గురు మహర్దశతో ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. అయితే చాలామంది ఈ యొక్క రత్నధారణ విషయంలో చాలా రకాలుగా అడుగుతున్నారు. నక్షత్రాధిపతి పెట్టి మనం పెట్టుకోవాలా, లేదా మరి రాష్ట్రాధిపతిని పెట్టుకోవాలా, లేదా మన దశని బట్టి పెట్టుకోవాలా అని అడుగుతున్నారు. విషయం ఏమిటంటే మనకు నక్షత్రాధిపతి యొక్క రత్నాన్ని ధరిస్తే మనకు ఎప్పటికీ ఉంటుంది. మనకు బాగా కష్టాలు ఉన్నప్పుడు మనము రాష్ట్రాధిపతిని కూడా పెట్టుకుంటాం. అది కూడా ఇంకా బాగా కష్టాలు ఉన్నప్పుడు ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుని యొక్క రత్నాన్ని కనుక ధరిస్తే మనకు చాలా చక్కగా ఉంటుంది. 3 విధాలుగా అది చక్కని కార్యక్రమాన్ని ఇస్తుంది. రత్నధారణ అనేది చాలా అద్భుతమైన విషయం. దానివల్ల ఎంతోమంది లబ్ధి చేకూరుతున్నారు. కాకపోతే మేము పెట్టుకున్నా కానీ కాలేదు గురువుగారు, మాకు ఏ విధమైన లాభం చేకూరలేదని అంటున్నారు చాలామంది. దానికి నా సమాధానం ఏమిటంటే, సరి అయిన స్టోన్ కనుక మనం ధరిస్తే, సరి అయిన రత్నాన్ని కనుక ధరిస్తే, విలువైన అవి వాటి రంగురాళ్ళ రూపంలో అమ్మి చేస్తున్నారు, అది మోసపోతున్నారు, అది పనిచేయదు. మంచి రత్నాలకు విలువ ఉంటుంది. దాన్ని తెలిసిన వాళ్ళకే, ఒక అనుభవం ఉన్న వాళ్ళకే అది తెలుస్తుంది. మార్కెట్లో నీకు టెస్టింగ్ చేసి కవర్ ఇచ్చినంత మాత్రాన అది కాదు. దాన్ని ల్యాబ్ టెస్ట్ చేయించాలి, దాన్ని అన్ని చూసుకోవాలి, కరెక్ట్గా దాని యొక్క మెజర్మెంట్ ఉండాలి. అలా చేసుకుంటేనే బాగా ఉంటుంది. ఇకపోతే ఈ జూన్ మాసంలో ఎలా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి? నిజానికి ఈ కుంభరాశి వారికి జన్మశని నడుస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మెంటల్లీగా ప్రెషర్ ఉంటుంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో చికాకులు అవుతాయి. అనవసరంగా దుఃఖపడుతూ ఉంటారు. మనం పెట్టుబడులు పెడితే అవి తిరిగి రావడానికి చాలా ఆలస్యంగా అవుతుంది. ఏ పని చేసినా కానీ ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. నాకు తెలుసుండి వీరు ప్రయాణాలు వీలునంత వరకు మానివేయడం మంచిది. వివాహ విషయానికి వస్తే ఈ యొక్క సమయంలో వివాహ సంబంధాలు చూడకుండా ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే మీకు జన్మశని నడుస్తుంది. ఇది ఇంకా కొద్ది రోజులు మీకు పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి. వయసు మళ్ళిన వాళ్ళు అంటే 45 సంవత్సరాల నుంచి ఎవరైతే పైబడి ఉన్నవారికి శని అంతగా బాధించడు. ఈ యొక్క శని యొక్క దోషాలను మనం తొలగించుకోవాలంటే రకరకాల పద్ధతులు మీకు తెలిసినవే. ఒకటి రుద్రాభిషేకం చేయడం కానీ, లేదా శనికి తైలాభిషేకం చేయడం కానీ, ఏదైనా దానం చేయడం కానీ చేస్తే మీకు శని లాభాలు, శని వల్ల ఈ దోషాలు తొలగిపోతాయి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే శని కర్మాచార్యుడు, అంటే కర్మను ఆచరించే విషయంలో నీకు తోడుగా ఉంటాడు.
దాన్ని కాబట్టి అతను మనం ఈ యొక్క తైలాభిషేకాలు, రుద్రాభిషేకాలు ఇవన్నీ చేస్తూ శని స్తోత్రాలు చేసుకుంటూ, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అంధులకు కానీ, వికలాంగులకు కానీ, పేదలకు కానీ, లేదా అన్నార్థులకు కానీ, వృద్ధులకు కానీ మనం ఏదైనా భోజన సదుపాయాలు కానీ, ఏదైనా కంబళ్ళు కానీ, లేకపోతే ఏదైనా వస్త్రాలు కానీ నూతనే ఇవ్వాలి కానీ పాత బట్టలు ఇవ్వకూడదు. మీకు తోచిన విధంగా వారికి సహాయం చేస్తే శని సంతోషిస్తాడు. వేదంలో చెప్పబడింది, మన గత పురాణాలలో ఉంది. ఈ యొక్క శనికి మనము చాలా నీచ స్థానంలో ఉన్నవారు ఎవరైతే బాధపడుతూ ఉంటారో, అంటే చిన్న కింది స్థాయిలో ఉన్నవారు ఏదైతే బాధపడుతుంటారో వారికి ఆర్థిక సహాయం కనుక చేస్తే మీకు మంచి వెసులుబాటు జరిగి బ్రహ్మాండమైన లాభం చేకూరుతుంది, మీ మనసు ప్రశాంతంగా అవుతుంది. ఇకపోతే వీరికి కలిసొచ్చే గ్రహాలు జూన్ మాసంలో కుజుడు ఒకటి ఉంది, మూడో వెంట కుజుడు ఉన్నాడు. ఈ భూతగాదాలు కానీ అవన్నీ సమసిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆలస్యంగా ఉన్న పనులైనా కానీ కొంత నెమ్మదిగా మందకోడిగా నడిచినా కానీ పనులు అయిపోతాయి. కోర్టు వివాదాలు కూడా దగ్గర పడే అవకాశం ఉంది, కానీ తీర్పులు వచ్చేసి మీరు ఏదో చేస్తారని మాత్రం అనుకోకూడదు. ఐదో వెంట శుక్రుడు, కుటుంబంలో ఇప్పటి వరకు ఉన్న గొడవలు, మీ సత్సంబంధాలు లేకుండా ఉన్న విషయాలు అవన్నీ కూడా సరే అవకాశం ఉంది. దంపతుల మధ్య అనురాగం నెలకొంటూ ఉంటుంది. కుటుంబంలో కొంచెం ప్రశాంతం కలుగుతుంది. ఇకపోతే అష్టమకేతు రెండు విధాలుగా కష్టపడుతున్నారు. ఒకటి శని వల్ల కష్టపడుతున్నారు, మళ్ళీ ఈ అష్టమకేతు వల్ల కూడా మానసికమైన ఇబ్బంది ఉంటుంది. నేను ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా సూచించేది ఏమిటంటే, మీరు దైవాన్ని ఆరాధించండి, మీరు ఖచ్చితంగా లబ్ధి చేకూరుతారు. ఈ దేవుడు ఆ దేవుడు అని కాకుండా శంకరుణ్ణి పట్టేసుకోండి. లేదా మీకు ఓపిక చాలా కష్టంగా ఉంది గురుగారు, దీన్ని ఎలా అయినా గట్టెక్కాలి, నేను చాలా ఇబ్బందులో ఉన్నానని కనుక మీరు అనుకునేది ఉంటే ఒక శని యంత్రం ఉంటుంది. అది 5x5 సైజులో ఉంటుంది. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము ఇవన్నీ చేసి షోడశ ఉపచారాలు చేసి దానికి మంత్రోచ్చరణలు చేసి మీకు పంపిస్తాము. అది ఎక్కువ వేల రూపాయల ఖర్చే ఉండదు. ఆ యంత్రాన్ని మీరు 19 రోజులు కనుక మీరు దాన్ని పూజించి అటు తర్వాత పారే నీళ్ళలో కనుక వేస్తే ఒక కంకణం పంపిస్తాము. కంకణాన్ని కట్టుకుంటే ఇంతలో కొంతలో మీరు బాగుపడతారు. చాలా విధాలుగా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఏదేమైనప్పటికీ ఈ కుంభరాశి వారు ఈ మాసంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మనం ప్రతిరోజు రాసులు తర్వాత ఇతరత్ర విషయాలు చెప్తున్నాం. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, చాలా సంతోషం. రాసుల గురించి ప్రతి నెలలో వస్తుంది. మళ్ళీ నన్ను రాసులు అడిగి ఇబ్బంది పెట్టవద్దు. ఏదైనా జాతకంలో కనుక మీకు లోపాలు ఉండేది ఉంటే మీ date of birth, birth time, birth place ఇవి కనుక పంపించేది ఉంటే మీకు సరి అయినా చేస్తాను. ఇంకొక విషయం ఏమిటంటే numerology పరంగా మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, దానికి రిజిస్ట్రేషన్ చేయించండి. చేయించిన తర్వాతనే నేను మాట్లాడడం జరుగుతుంది, కానీ అనేదా భావించవద్దు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.